ప్రియమిత్రులు నమస్తే అండి. కొందరు ఏమి లేకపోయినా సంతోషంగాను సంతృప్తిగాను ఉంటారండి, మరి అదేంటో. మరికొందరు అన్నీ ఉన్నా కష్టాలు కొని తెచ్చుకునేప్పుడు ట్రబుల్ పడుతూనే ఉంటారు. దీన్ని అంతటికీ అత్యాసే మూల కారణం అండి. అత్యాశ, అధిక సంపాదన, పరుగులు పెట్టడం, సంసారాన్ని పిల్లల్ని వదిలేసుకుని, సుఖాలు వదిలేసుకుని సంపాదన వెంట పరిగెళ్తుంటారు. దీని అంతటికీ అత్యాసే, అత్యాశ మూల కారణం. అందుకే అంటారు సంతృప్తిని మించిన సంతోషం లేదు, సంతోషాన్ని మించిన సంపద ఉండదని. కరెక్టే కదా. మనం ఉన్నదాంతో అంటే మరి సంపాదన అవకాశం ఉంటే చేసుకోవచ్చు, కానీ అదే అదే ఇదిగా పరుగులు పెడితే ఎట్లాగండి, కష్టం కదా. యువతల సం సంసారం ఉంటుంది, పిల్లలు ఉంటారు, భార్య పిల్లలు, కుటుంబాలు ఉంటాయి, అన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలి. అంటే అటు